Welcome to ఊరు వాడ. జల్ జీవన్ మిషన్ పై అధికారులతో సమీక్షించారు సీఎం చంద్రబాబు. జల్ జీవన్ పథకాన్ని వైసీపీ నిర్లక్ష్యం చేసిందన్నారు. కేంద్రం ఇచ్చిన 27,248 కోట్లలో వైసీపీ ప్రభుత్వం 4,235 కోట్లు ఖర్చు పెట్టిందన్నారు. 28 లక్షల ఇళ్లకు నల్లా కనెక్షన్స్ ఇవ్వాలని, మూడేళ్లలో ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా సురక్షిత నీరు సరఫరా చేయాలన్నారు చంద్రబాబు.
ఏపీలో రేపటి నుంచి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టనుంది సర్కార్. శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు. పాలనకు 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం.
ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు వైవి సుబ్బారెడ్డి. విజిలెన్స్ నోటీసులను సవాల్ చేశారు ఆయన. టీటీడీ విజిలెన్స్ నివేదికను నిలిపివేయాలన్నారు. వివరణ తీసుకోకముందే రిపోర్ట్ ఇచ్చారని పిటిషన్ దాఖలు చేశారు. వివరణ కోసం కొన్ని రికార్డులు ఇవ్వాలని కోరినా స్పందించలేదని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. రేపు హైకోర్టులో పిటిషన్ విచారణకొచ్చే అవకాశం ఉంది.
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వైసీపీకి గుడ్ బై చెప్పిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో సమావేశమయ్యారు. ఇప్పటికే జనసేన నేతలతో టచ్ లో ఉన్నారు బాలినేని. ఈ నెల 22న జనసేనలో చేరే ఆలోచనలో ఉన్నారు బాలినేని.
వైఎస్ కోసమే రాజకీయాల్లోకి వచ్చానన్నారు బాలినేని. జగన్ నిర్ణయాల్ని వ్యతిరేకించారన్నారు. పార్టీలో ఎన్నో అవమానాలు భరించారని, కాంగ్రెస్ లో మంత్రి పదవి వదులుకుని జగన్ వెంట వెళ్లానని చెప్పారు. జగన్ ప్రభుత్వంలో 2.5 ఏళ్లు మంత్రిగా పనిచేశానన్నారు.
బాలినేని పార్టీని వీడటంపై స్పందించారు అంబటి రాంబాబు. అధికారం లేనప్పుడు కొందరు పార్టీని వీడుతారన్నారు. అలాంటి వారు పార్టీని వీడితే నష్టం కూడా లేదన్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ పద్ధతి నచ్చిందా, అధికారం లేనప్పుడు పద్ధతి నచ్చడం లేదా అని ప్రశ్నించారు అంబటి. పార్టీ మారిన వారి భవిష్యత్తు ప్రజలే నిర్ణయిస్తారన్నారు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పార్టీ కార్యాలయానికి రావడంతో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు అతన్ని కలిసి మాట్లాడారు. మీరు కూడా పార్టీ మారతారనే విషయం సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుందని ఎమ్మెల్యే చంద్రశేఖర్ ని అడిగారు. దీంతో ఆయన పార్టీ మారే ఉద్దేశం తనకు లేదని, సోషల్ మీడియా వార్తల్ని పట్టించుకోవద్దని తెలిపారు.
పవన్ తో అరగంట పాటు చర్చించారు మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను. ఈ నెల 22న జనసేనలో చేరుతున్నట్టుగా ప్రకటించారు. రేపు పార్టీ కార్యకర్తలతో సమావేశం అవుతానన్నారు. జనసేన బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. వివాదాలకు తావు లేకుండా నడుచుకుంటానన్నారు సామినేని ఉదయభాను.
విశాఖలో కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ పర్యటించారు. లాన్స్ డే కాలనీలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి హాజరయ్యారు. విశాఖలో జరుగుతున్న స్వచ్ఛతా హీ సేవ నగరం పరిశుభ్రంగా ఉంచేందుకు జీవీఎంసీ తీసుకుంటున్న చర్యల్ని అభినందించారు.
జమిలి ఎన్నికలపై ఎంపీ పురంధేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధి కార్యక్రమాలకు అవరోధాలు కలగకూడదనే జమిలి ఎన్నికలన్నారు ఆమె. జమిలి ఎన్నికల అమలుకు రాజ్యాంగ సవరణ చేయాల్సిందన్నారు. రాజ్యాంగ సవరణ చేయడానికి పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉండాలన్నారు పురంధేశ్వరి.
ఏపీలో కూడా హైడ్రా తరహా వ్యవస్థలు తెస్తామన్నారు మంత్రి పార్థసారథి. సుప్రీంకోర్టు తీర్పును పరిగణనలోకి తీసుకుంటామన్నారు. జగనన్న కాలనీల్లో అవకతవకలపై విచారణ ముగిసిందని, నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
మాజీ ఎంపీ నందిగం సురేష్ కి రిమాండ్ పొడిగించారు. మరో 14 రోజుల పాటు రిమాండ్ పొడిగిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. మంగళగిరి టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నిందితుడిగా ఉన్నారు Nandigam Suresh.
AP CM relief fund కు 25 కోట్ల రూపాయల విరాళం ఇచ్చింది అదానీ సంస్థ. సీఎం చంద్రబాబును కలిసి చెక్కును అందజేశారు కరణ్ అదానీ.
cm revath reddy అధ్యక్షతన యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీ భేటీ అయింది. ఈ సమావేశంలో ఆనంద్ మహీంద్రా, మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. స్కిల్ వర్సిటీ నిర్వహణకు 100 కోట్లు కేటాయిస్తామన్నారు. కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని కోరారు సీఎం.
బీసీల విషయంలో వెనక్కి తగ్గేదే లేదన్నారు మహేష్ కుమార్ గౌడ్. స్థానిక సంస్థల ఎన్నికల్లో 23% తగ్గించారన్నారు. బీసీని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే దమ్ముందా అని ప్రశ్నించారు. బండి సంజయ్ని ఎందుకు తొలగించారని ప్రశ్నించారు.
మహేష్ కుమార్ చాలా కష్టపడ్డారన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేస్తామన్నారు. అసెంబ్లీలో కులగణన బిల్లు ప్రవేశపెట్టామని, కులగణనపై కాంగ్రెస్ కి చిత్తశుద్ధి ఉందన్నారు. పార్టీ కార్యకర్తలకి అండగా ఉంటామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మాది చేతల ప్రభుత్వం అన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. డాక్టర్లు, వైద్య సిబ్బంది కొరత లేకుండా చూస్తామన్నారు. ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల్లో 2500 కోట్ల రూపాయలతో హాస్టల్స్ నిర్మిస్తున్నట్లుగా చెప్పారు. వరంగల్ని హెల్త్ హబ్ గా తీర్చిదిద్దుతామన్నారు. వరంగల్ కు ట్రామా, క్యాన్సర్ ఆసుపత్రులు తీసుకొస్తామన్నారు.
ఈ నెలాఖరులో అర్హులకి రేషన్ కార్డ్స్ ఇస్తామన్నారు మంత్రి పొంగులేటి. అభివృద్ధిని ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతున్నాయని, అవినీతి కప్పిపుచ్చడానికి విమర్శలు చేస్తున్నారన్నారు. ఇవ్వని హామీలు కూడా ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలిపారు. విద్యా, వైద్యంపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందన్నారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందన్నారు.
ఖమ్మం వరదలపై శివరాజ్ సింగ్ చౌహాన్తో చర్చించినట్లు చెప్పారు మంత్రి తుమ్మల. 10,000 కోట్ల రూపాయల సాయం చేయాలని కోరామన్నారు. వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్లను వేగవంతం చేయాలన్నారు.
జమిలీ ఎన్నికలపై స్పందించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా నిలపాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ దిశగానే జమిలీ ఎన్నికల నిర్వహణకు సిద్ధమైందన్నారు. వేర్వేరుగా ఎన్నికల నిర్వహణతో ఖజానాపై ఆర్థికంగా చాలా భారం పడుతుందన్నారు. దేశంలోని 47 పార్టీల అభిప్రాయాలను తీసుకోగా 32 పార్టీలు జమిలీకి సానుకూలంగా స్పందించాయన్నారు కిషన్ రెడ్డి.
జమిలి ఎన్నికలపై బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ అభివృద్ధి కోసమే జమిలి ఎన్నికలని చెప్పారు. ఇష్టారీతిన ఎన్నికలు జరగడంతో ప్రజాధనం దుర్వినియోగమవుతోందన్నారు. ఇందిరాగాంధీ హయాంలోనే జమిలి ఎన్నికలు జరిగాయని, ఈ ఎన్నికల్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తే సరైన కారణాలు చెప్పాలని అన్నారు. జమిలి ఎన్నికలకు అన్ని పార్టీలు మద్దతు తెలపాలన్నారు.
తెలంగాణలో శిశు మరణాలు పెరిగిపోతున్నాయని మండిపడ్డారు మాజీ మంత్రి కేటీఆర్. 9 నెలల్లో ప్రభుత్వ ఆసుపత్రులు అస్తవ్యస్తంగా మారాయన్నారు. హుజూర్నగర్ ఏరియా ఆసుపత్రి ఘటన దురదృష్టకరమన్నారు. రేవంత్ హయాంలో వైద్య వ్యవస్థ ఎలా కుప్పకూలిందో ఈ ఘటన అద్భుతమైన ఉదాహరణ అని చెప్పారు. ఆసుపత్రి సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు మాజీ మంత్రి.
ఖర్గే, రాహుల్ గాంధీకి బహిరంగ లేఖ రాశారు హరీష్ రావు. కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని అన్నారు. కేసీఆర్ ని దూషించడం రేవంత్ దిగజారుడుతనమన్నారు. రాహుల్ పై విమర్శలొస్తే ఆందోళనలు చేశారని, రేవంత్ రెడ్డి తిడుతుంటే అధిష్టానం చర్యలు తీసుకోదా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ పై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
బీఆర్ఎస్ నేతలపై దాడులు జరుగుతున్నాయన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. దాడుల్లో పోలీసుల పాత్ర కూడా ఉందన్నారు. పోలీస్ శాఖపై ప్రజల్లో విశ్వాసం పోతుందని కాంగ్రెస్ నేతల బర్త్డేలని పిఎస్లలో జరుపుతున్నారన్నారు. డీజీపీని కలిసి ఫిర్యాదు చేశామన్నారు. కేసీఆర్ ని తిట్టడానికి రేవంత్ కి సరిపోతుందని, చిల్లర దాడులకు బీఆర్ఎస్ భయపడుతుందన్నారు.
తెలంగాణ అభివృద్ధికి ప్రధాని ఆర్థిక సలహా మండలి నివేదికే నిదర్శనం అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. 9 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ నంబర్ 1 గా నిలిచిందని కొనియాడారు. తెలంగాణ వృద్ధి రేటు 11.4%గా ఉందన్నారు. 10 నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క అభివృద్ధి పాలసీ కూడా లేదంటూ మండిపడ్డారు పల్లా రాజేశ్వరరెడ్డి.
తెలంగాణలో కులగణనకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. మాజీ మంత్రి కేటీఆర్ కులగణనపై ప్రభుత్వానికి డెడ్ లైన్ పెట్టాల్సిన అవసరం లేదని విమర్శించారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కులగణన ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. జమిలీ ఎన్నికలపై కొన్ని సమస్యలున్నాయన్నారు ఆది. వాటిని అధిగమించాల్సిన అవసరం ఉందన్నారు. దీనిపై పార్టీలోనూ చర్చ జరుగుతుందన్నారు.
పొలిటికల్ గా డాన్సర్స్, ఇండస్ట్రీ అందరూ కలిసి జానీని టార్గెట్ చేశారని అన్నారు జానీ మాస్టర్ సతీమణి ఆయిషా. తన భర్త మీద వస్తున్న ఆరోపణలు అవాస్తవాలన్నారు. తన భర్త కెరియర్ ని నాశనం చేయడానికే పక్కాగా ప్లాన్ చేశారని చెప్పారు. నిజం, న్యాయం లేట్ అయినా మేమే గెలుస్తామంటున్నారు ఆయిషా.
హోంమంత్రి అనితని కలిశారు నటి జత్వాని. మాజీ పోలీస్ అధికారులు తనను వేధించారని హోంమంత్రికి ఫిర్యాదు చేశారు. న్యాయం చేయాలని అనితని కోరారు. నిందితులకి శిక్ష పడేలా చూస్తామని హోంమంత్రి హామీ ఇచ్చారని చెప్పారు. జత్వాని కేసులో ఇప్పటికే 3 ఐపీఎస్లపై వేటు పడిన విషయం తెలిసిందే.
విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమంపై బొలిశెట్టి వ్యాఖ్యల వివాదం కొనసాగుతూనే ఉంది. దీనిపై ఐక్యమవుతున్నాయి కార్మిక సంఘాలు. బొలిశెట్టిపై చర్యలు తీసుకోవాలంటూ పవన్ కళ్యాణ్ కు ఏఐటీయూసీ బహిరంగ లేఖ రాసింది. బొలిశెట్టి ఒక బినామీ కాంట్రాక్టర్ అని, స్టీల్ ప్లాంట్ ఉద్యమంపై బినామీలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఉద్యమంపై బురద చల్లే ప్రయత్నం చేస్తే తగిన గుణపాఠం తప్పదంటూ హెచ్చరించారు.
సాగునీరు అందకపోవడంతో పంట పొలాలు బీడు భూములుగా మారుతున్నాయని సాగర్ కాలువ ఆయకట్టు రైతులు ఆందోళనకు దిగారు. ఖమ్మం కల్లూరులోని ఎన్ఎస్పీ ఇరిగేషన్ అధికారుల కార్యాలయాన్ని సాగర్ ఆయకట్టు రైతులు ముట్టడించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి సాగర్ కాలువకు గండ్లు పడ్డాయని యుద్ధ ప్రాతిపదికన బాగు చేయాలని కోరారు రైతులు.
భద్రాచలం రామాలయంలో ప్రధాన అర్చకుడు సీతారామానుజాచార్యుల్ని విధుల నుంచి తొలగించారు. తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆయనపై కోడలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. దీనిపై ఆరా తీసిన ఆలయ ఈవో రమాదేవి ఛార్జ్ మెమోలు జారీ చేసి సస్పెన్షన్ వేటు వేసింది. ప్రస్తుతం ప్రధాన అర్చకుడు పరారీలో ఉన్నాడు. ప్రధాన అర్చకుడి దత్తకుమారుడు సీతారామం కూడా ఆలయంలో అర్చకుడిగా పనిచేస్తున్న సమయంలోనే సస్పెండ్ అయ్యారు. ఏలూరు జిల్లా అటపాక పక్షుల కేంద్రంలో ఇంకా వరద నీరు తగ్గలేదు. 10 రోజుల నుండి వరద నీరు తగ్గకపోవడంతో సందర్శకులు నిలిపేశారు అధికారులు. కోమటిలంక రహదారి నీటిలో మునిగే ఉండడంతో పడవలోనే రాకపోకలు సాగిస్తున్నారు కోమటిలంక వాసులు.
అరికో కేఫ్ లో విస్కీ ఐస్ క్రీం వివాదం కొనసాగుతుంది. ఎక్సైజ్ అధికారులకి లంచం ఇవ్వకపోవడంతోనే కట్టుకథ అల్లారంటున్నారు కేఫ్ యజమాని Sharath. Arico cafe chef, receptionist chatting వివరాలను బయటపెట్టారు ఎక్సైజ్ అధికారులు. విస్కీ ఐస్ క్రీమ్ కి 10,000 తీసుకున్నారన్నారు. డెకాయ్ ఆపరేషన్ చేసి పట్టుకున్నామన్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మీ సేవలు నిలిచిపోయాయి. దీంతో వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారు. వారం రోజుల నుంచి మీ సేవలు సరిగా పనిచేయకపోవడంతో రుణమాఫీ విషయంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మీ సేవ ధృవీకరణ పత్రాలు ఇందుకు కీలకం కావడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఖమ్మం జిల్లా మధిర టీవీఎం పాఠశాలలో మండల స్థాయి క్రీడలను ప్రోత్సహించారు మున్సిపల్ కమిషనర్ షఫీవుల్లా. మధిర మండల స్థాయి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకి క్రీడలు నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు అధికారులు. ఆటల్లో విజేతలైన వారికి రేపు బహుమతులని ప్రదానం చేయనున్నారు.
కామారెడ్డి జిల్లా బీర్కూర్లో అక్రమంగా తరలిస్తున్న ధాన్యం లారీని పట్టుకున్నారు పోలీసులు. డింగ్లీ మండలం కుర్లం నుంచి తూర్పుగోదావరికి వెడుతోంది ధాన్యం లారీ. ధాన్యానికి సంబంధించిన పత్రాలు లేకపోవడంతో వాటిని సీజ్ చేశారు. లారీలో 460 బస్తాల ధాన్యం ఉంది. రైస్ మిల్లుకు కేటాయించిన ప్రభుత్వ ధాన్యం విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు.
హైదరాబాద్ లో పాలస్తీనా జెండాను ప్రదర్శించారు కొందరు యువకులు. దీనిపై రగడ రేగుతోంది. చార్మినార్ మక్కా మసీద్ నుంచి మిలాద్ ఉన్ నబీ శాంతి ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీ కోసం భారీ భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. పాత బస్తీలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. నయాపుల్ మీదుగా మొగల్పుర వరకు ఈ ర్యాలీ కొనసాగనుంది. ర్యాలీలో వేలాది మంది ప్రజలు, మత పెద్దలు పాల్గొన్నారు.
భూమిని కబ్జా చేశారంటూ వైసీపీ నాయకుడిపై పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేశారు రామతులసి అనే మహిళ. తన భర్త బేరీ రంగనాయకులు వీలునామా రాశారంటూ 6 ఎకరాల భూమిని తన మరిది అరవింద్ కుమార్ స్వాధీనం చేసుకున్నారని ఫిర్యాదు చేశారు. ఏలేశ్వరం మండలం పేరవారం గ్రామానికి చెందిన రామతులసి ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ జరుపుతున్నారు పోలీసులు. తన భర్త ఎవరికి వీలునామా రాయలేదు అంటోంది Ramatulasi.
Hyderabad metro Twitter hack గురైనట్టు తెలుస్తోంది. ఎవరు మెట్రో లింక్స్ ని క్లిక్ చేయొద్దని సూచించింది మెట్రో సంస్థ. ఎలాంటి పోస్టులు చేయవద్దని తెలిపింది. మెట్రో ట్విట్టర్ తిరిగి పునరుద్ధరించే వరకు వినియోగదారులు అలర్ట్ గా ఉండాలని కోరింది మెట్రో సంస్థ.
హైదరాబాద్ పాత బస్తీలోని కిషన్ బాగ్ లో ఒక ఇంట్లో నిల్వ ఉంచిన టపాసులు పేలిపోయాయి. ఈ ప్రమాదంలో నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు స్థానికులు. సంఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఇంట్లో నిల్వ ఉంచారు ఈ టపాసులు. ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలోని 10 సీట్లకు వచ్చే నెలలో జరగబోతున్న ఉప ఎన్నికలకు సిద్ధమవుతోంది బీఎస్పీ. ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో సత్తా చూపించాలని పార్టీ శ్రేణులకు సూచించారు బీఎస్పీ అధినేత్రి మాయావతి. ఎన్నికలను సీరియస్ గా తీసుకుని పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు.
దసరా ఉత్సవాలకు సిద్ధమవుతోంది మైసూర్. ఎప్పటిలాగే ఈ ఉత్సవాల్లో ఏనుగుల జంబో సవారీ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఉత్సవ ఊరేగింపులో పాల్గొనడానికి కర్ణాటక అటవీ శాఖ నుంచి 18 ఏనుగులను ఎంపిక చేశారు. మైసూరు దసరా వేడుకలు అక్టోబర్ 3 నుంచి 12 వరకు నిర్వహించనున్నారు.
కేరళని నిఫా వైరస్ వణికిస్తోంది. మంకీ పాక్స్ కి సంబంధించి లక్షణాలున్న వ్యక్తులను గుర్తిస్తున్నారు అధికారులు. కేరళలోని మల్లపురంలో అధికారులు అప్రమత్తం చేశారు. కేరళ నుంచి కన్యాకుమారి ద్వారా తమిళనాడుకు వస్తున్న వాహనాలపై నిఘా పెట్టారు. పూర్తి వైద్య పరీక్షలు చేసిన తరువాతే తమిళనాడులోకి అనుమతిస్తున్నారు.
చెన్నై తురైపాకంలో దారుణం జరిగింది. రోడ్డు పక్కన సూట్ కేసులో యువతి డెడ్ బాడీ లభించింది. సూట్ కేసులో ముక్కలు ముక్కలుగా యువతి శరీర భాగాలున్నాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. పోస్ట్మార్టం కోసం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. ఆ సూట్ కేసును ఎవరు తీసుకొచ్చారు అనే వైనంపై పోలీసులు ఆరా తీస్తున్నారు.